మనకి శాలరీ రాగానే దాన్ని ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా సేవ్ చేయాలి అనేది చాలామంది మాట్లాడుతూ ఉంటారు. మీరు సేవ్ చేస్తే మీకు బాగుంటుంది అని చెప్పేసి. కానీ దానికి సంబంధించి ఒక ఫార్ములా ఉంటుంది. సో ఆ ఫార్ములాని ఫాలో అయ్యి మనం ఎక్స్పెన్సెస్ అండ్ సేవింగ్స్ ప్లాన్ చేసుకున్నట్లయితే మనకి ఓవర్ the period ఒక మంచి లంసమ్ అమౌంట్ అయితే క్రియేట్ అవుతుంది. సో దానికి సంబంధించి డీటెయిల్గా చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ ఫాలో. మనకి ఫైనాన్స్ టెర్మినాలజీలో ఫిఫ్టీ థర్టీ ట్వంటీ అని చెప్పేసి ఒక ఫార్ములా ఉంటుంది. మనకి ఎప్పుడైతే శాలరీ వస్తుంది లేకపోతే మనకి ఇన్కమ్ వస్తుందో అప్పుడు రాగానే మనం ఆ ఇన్కమ్ are శాలరీని త్రీ పార్ట్స్గా డివైడ్ చేయాలి. ఒకటి ఫిఫ్టీ థర్టీ ట్వంటీ. ఫిఫ్టీ అనేది మనకి నెససరీ ఎక్స్పెన్సెస్, అంటే మనకు వచ్చేటువంటి రెంట్ కానీ, హౌస్ ఈఎంఐ కానీ, లేకపోతే current bill, education fee, telephone bill, ఇట్లాంటివన్నీ ఆ ఫిఫ్టీ పర్సెంట్లో ఉండేటట్టు ప్లాన్ చేసుకోవాలి. అలాగే థర్టీ అనేది లగ్జరీ ఎక్స్పెన్సెస్, మనకి ఏవైతే సినిమాలకు కానీ లేకపోతే టూర్స్ కానీ మనము రెస్టారెంట్స్ కానీ ఖర్చు పెడతామో లగ్జరీ కోసం, వాటన్నిటిని ఈ థర్టీ పర్సెంట్లో వచ్చేటట్టు ప్లాన్ చేసుకోవాలి. అలాగే ట్వంటీ అనేది మనకి సేవింగ్స్ are investment, మీకు ఏ మోడ్ కంఫర్ట్ అనిపిస్తే ఆ ఆ మోడ్లో మీరు సేవింగ్స్ are investment అయితే చేసుకోవచ్చు అనమాట. కానీ ఇక్కడ మీరు చేసేటువంటి బిగ్ మిస్టేక్ చాలామంది ఏంటంటే మనకి శాలరీ రాగానే ఈ ట్వంటీ పర్సెంట్ పక్కన పెట్టి first fifty percent and thirty percent మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటారు. మిగిలితే ఈ ట్వంటీ పర్సెంట్ లేదా లెస్ దాన్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే సేవింగ్స్కి వెళ్తూ ఉంటారు. కానీ మీరు చేయాల్సిన పని ఏంటంటే ఎప్పుడైతే మీకు శాలరీ ఆర్ ఫిక్స్డ్ ఇన్కమ్ వస్తుందో రాగానే ఈ ట్వంటీ పర్సెంట్ వీలైతే మోర్ దాన్ ట్వంటీ పర్సెంట్ మీరు సేవింగ్స్ are ఇన్వెస్ట్మెంట్కి వేసినట్లయితే ఓవర్ the period ఒక మంచి లంసమ్ అమౌంట్ అయితే వస్తుంది. అలాగే ఒకవేళ ఫిఫ్టీ పర్సెంట్ కన్నా మా రెగ్యులర్ ఎక్స్పెన్సెస్ ఎక్కువైతే ఏంటి పరిస్థితి అనుకోవచ్చు. సో అటువంటి అప్పుడు ఏం చేయాలంటే ఈ thirty percent expense luxury expense ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించుకొని ఈ ఫిఫ్టీ పర్సెంట్లో మీరు అడ్జస్ట్ చేసుకోవాలి తప్ప ఈ ట్వంటీ పర్సెంట్ సేవింగ్స్కి ఏదైతే మనం చెప్తున్నామో దాన్ని ఎప్పుడూ కూడా తగ్గించుకోకూడదు. వీలైతే దాన్ని పెంచుకునే ప్రయత్నం చేయాలి. సో ఈ విధంగా మనం చేసినట్లయితే ఓవర్ the period మనకు ఒక మంచి లంసమ్ అమౌంట్ అయితే క్రియేట్ అవుతుంది. అలాగే ఇరన్ ఎవరి మీద మనం డిపెండ్ అవ్వకుండా మనకు ఒక సాలిడ్ అమౌంట్ ఒక ఓవర్ the period అయితే మనకి క్రియేట్ అవుతుంది అనమాట. సో మీరు ఏ ఎటువంటి savings plan or investment plan మీద కాన్సన్ట్రేషన్ చేసి చేస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయండి. మరింత ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe.